గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు ఇప్పుడు గురువు మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు ఓం శ్రీ మహాగణాధిపత గురుగారు బ్రహ్మ ముహూర్తం యొక్క ప్రాధాన్యత చాలా ఎక్కువ అని చెప్పి మనం నార్మల్గా చేసే సమయంలో చేసే పూజలు కానీ పనులు కానీ ఫలితం వచ్చేదానికన్నా ఈ సమయంలో బ్రహ్మ ముహూర్తంలో చేస్తే వచ్చే ఫలితం రెట్టింపు ఉంటుందని చెప్పి ఎందుకు అంత వైశిష్టము అనంటే దేవతలు సంచరిస్తుంటారు ఆ సమయంలో అని చెప్పి చెప్తుంటారు అసలు కరెక్ట్ బ్రహ్మ బ్రహ్మముహూర్త సమయం ఎప్పుడు అనంటే మూడు నుంచి నాలుగు అని చెప్తారు లేదు అంటే సూర్యోదయానికి ముందర ఒక నలభై నిమిషాలు అంటారు రకరకాలుగా అంటుంటారు అసలు ఆ సమయం కరెక్ట్ గా ఎప్పుడు నిజంగా ఆ సమయంలో చేస్తే రెట్టింపు ఫలితం ఉంటుందా ఎలాంటి ఆరాధనలు చేయాలి తప్పకుండా బ్రహ్మ నివ్రతం నాకు ఒక పేరు ఇది ముహూర్తం దీనికి మన వాళ్ళు బ్రహ్మ ముహూర్తం అని పేరు మార్చేశారు బ్రాహ్మీ ముహూర్తం ఇప్పుడు మీరు ఒక మాట నాకు చూసారండి మామూలు సమయంలో ఆ సమయంలో చూస్తే ఎక్కువ రెట్టింపు ఫలితం చెప్పి అసలు చెయ్యవలసిన సమయమే అది కానీ అప్పుడు మనం దేవతార్చన అనేటువంటిది చెయ్యవలసిన సమయమే అది మనం అప్పుడు చెయ్యట్లేదు కాబట్టి విడిగా ఇంకెప్పుడో చేసుకుని ఎప్పుడో ఒకనాడు ఆ నాడు చేద్దామని చెప్పి మనం ముందుకెళ్తున్నాం వాతావరణంలో కానీ అనునిత్యము కూడా మనకు ఉషోదయం అరుణోదయం సూర్యోదయం మూడు ఉదయాలు ఉంటాయమ్మా ఉషోదయం తర్వాత అరుణోదయానికి సూర్యోదయానికి మధ్యలో సమయం బ్రాహ్మీ ముహూర్తం ఉషోదయం అంటే మార్నింగ్ మనకు మూడు గంటల నుంచి వస్తాయి ఎర్లీ మార్నింగ్ మూడు గంటల నుంచి ఎప్పటి వరకు ఉషోదయం అనంతరం మనకు సూర్యోదయానికి రెండున్నర నుంచి మూడు గడియలు గడియ అంటే ఇరవై ఏడు నిమిషాలు సమయం అంటే దాదాపు గంట కనీస మాత్రం గడియని లెక్క తీసుకోవాలి ఓకే ఇక మనకు అవకాశం లేదు అంటే గడియ లెక్క తీసుకోవడం అనేటువంటిది ఆ సమయం ఏంటి సూర్యోదయానికి ముందు చేయవలసినటువంటి విధానం కానీ మనం అది చెయ్యట్లా అది చెయ్యకపోగా ప్రత్యేకంగా బ్రాహ్మీ ముహూర్తంలో ఏదో చేస్తే ఇంకేదో వస్తుంది అని అనుకుంటున్నాం బ్రాహ్మ ఎప్పుడూ చేయకుండా ఒక రోజు నాడు బ్రాహ్మీ ముహూర్తంలో ఏదో చేస్తే ఇంకేదో వస్తుంది అనే మాట అబద్ధమే నువ్వు ఏదైతే చేయాల్సింది ఉందో ఆ రోజు నాడు దాన్ని సక్రమంగా చేసావు ఓకే సక్రమం అనేటువంటిది నువ్వు ఎప్పుడైతే నీ యొక్క జీవితంలోకి తెచ్చుకున్నావో ప్రతిదీ సక్రమంగానే వస్తుందిగా దేనివల్ల వీటికి ముఖ్య కాలా అతిక్రమణ అని ఉంటుంది వీటిలో సక్రమము అక్రమము ఉండవండి సక్రమం లేదంటే కాల అతిక్రమణం అంటే ఏ కాలంలో అయితే నువ్వు నిర్వర్తించాలో ఆ కాలాన్ని అతిక్రమించావు ఓకే ఆ కాలంలో చేయలేదు వేరే సమయంలో చేస్తున్నావు కనుక కాల అతిక్రమణ దోషప్రాయశ్చిత్తార్థం అసలు చేయకుండా మానకూడదు కనుక అప్పుడు చేయలేక ఇప్పుడు చేస్తున్నావు అంతేగాని అప్పుడు చేస్తే ఏదో విశేషమైన ఫలితం వస్తుంది అనేటువంటిది కాదు అది నీవు ప్రతినిత్యం నువ్వు ఎలా నిద్రపోతావో ఎలా భోజనం చేస్తావో నీ నిత్య జీవితం ఎలా అయితే ఉంటుందో ఆ నిత్య విధానంలో అదొకటి దాన్ని మనం తీసేసి ఇవాళ బ్రాహ్మీ ముహూర్తం తీసుకొచ్చాను కొత్తగా బ్రాహ్మీ ముహూర్తం ఇవాళ కొత్తగా జనాలకి తీసుకొస్తున్నాం కానీ నిరవధికంగా నిత్యము నైమిత్యక విధానం తీసేస్తే నిత్య విధానంలో ఆచరించవలసింది ఏదైనా ఉన్నది ప్రాథమిక అర్చన అని అంటే అది బ్రాహ్మీ ముహూర్త సమయం మేము మామూలుగా ఈ బ్రాహ్మీ ముహూర్త సమయంలో కనీసం నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఒక ఘడియ కూర్చోగలిగితే అదృష్టం లేదు మూడు ఘడియలు ఉంటామంటే యోగం ఏమీ లేదంటే కనీసం ఒక నాలుగైదు నిమిషాలు ఉంటాము అనంటే ఆ సమయంలో సర్వమానవాలే కూడా దృష్టిని భ్రూమధ్యంలో నిలిపి ఓంకార ఓకే మెడిటేషన్ అని చెప్పి మామూలు భాషలో ఆ మెడిటేషన్ కూడా మనం క్లాసెస్ పెట్టుకొని చేసుకుంటూ ఉంటాం అది మెడిటేషన్ కాదు ధనటేషన్ ధనటేషన్ దానికి ఫీజు కట్టాలి కదా ఆ సమయంలో చేసేదే మెడిటేషన్ సమయాల్లో చేసే మెడిటేషన్ అంటున్నారా మనం కూర్చున్నాం అనేటువంటి ఫీలింగ్ కోసమే అంటే ఆ తెల్లవారుజ ఇప్పుడు మీరు పది గంటలకి ఉదయం పూట మెడిటేషన్ చేస్తా ఉంటారు ఎనిమిది గంటలకి ఇలా కానీ అవి అవి ఏదో సో చివరికి డిస్టర్బెన్స్ ఉంటాయి తెల్లవారుజాని మీరు ఆ ముహూర్తంలో కూర్చోండి ఏమి ఉండవు ఒకవేళ పల్లెటూరు అయితే ఆ పిచ్చుకలు పిట్టలు కలకలం ధ్వని అవి తప్పింకేమి ఉండవు అంతటి ప్రశాంతంగా కూర్చున్నప్పుడు ఈ దృష్టిని భూమధ్యంలో నిలిపితే మనం సాక్షాత్తు ఆ పరం జీవితం మనకు కనిపిస్తుంది కానీ అలా దృష్టిని కదా అందుకనే ఆ నాలుగు ఐదు నిమిషాల సమయం చెప్పా ఆ తెల్లవారుజావన సమయంలో మనం అలా మెడిటేషన్ గా కూర్చున్నప్పుడు మనకు నిద్ర వచ్చేస్తుంది అవును ఆ నాలుగు ఐదు నిమిషాలు మనం స్పృహలో ఉండం ఆ సమయం చాలమ్మా మనం అనుకునేటువంటిది ఏది బయట జరిగేటువంటిది మా చెవులకి వినిపించకుండా మనస్సును అలా వదిలేసేస్తే శరీరాన్ని అలా నిద్రలోకి జారుకుంటుంది కానీ అది నిద్ర కదమ్మా ఒక యోగం అది ఇంత సమయం మాత్రమే ఆ యోగం ఉంటుంది ఆ సమయంలో మీరు చేసేటువంటిది ఒక్కసారి చేసిన టెన్ టైమ్స్ ఫలితం వస్తుంది అది అక్కడ మనం చేయవలసింది ఓంకారం దాన్ని మానసికంగా పెద్దగా చెప్పట్లేదు ఓంకారం మొదలు పెట్టి ఆ చివరికి ఆపోయేటప్పటికి దగ్గర దగ్గరగా ఇరవై ఐదు సెకండ్లు సమయం చేకూరుతుంది ఆ ఓంకారాన్ని గురుగారు మన కలిపితే ఓం ఆ ఓం అనేటువంటిది బీజం ఉద్భవించేటువంటిది అంటే మనకు జ్ఞానమైన ఏదైనప్పటికీ కూడా వృద్ధి చెందాలి ఆ సమయంలో చేసేటువంటిది వృద్ధికి ప్రాధాన్యత బీజం అనేది ఓం ప్రతి దానికి కూడా సృష్టికి మూలం ఓంకారం దాన్ని మనం ప్రణవం చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఈ ఏం జరగబోతుంది అనేటువంటి విషయం మన కల తెలిసిపోతుందమ్మా దాన్ని దివ్య దృష్టి అంటారు విషయాల అటువంటి ఒకటి మీ భాషలో సిక్స్త్ సెన్స్ అది రీసెంట్గా మీరు అనుకుంటారు దివ్య దృష్టి దానివల్ల మనకు జరగబోయేవి తెలుస్తూ ఉంటాయి రెండు మన జీవితం ఏ స్థాయికి మనం మలుచుకోవచ్చు జ్ఞానం ఉంది మీకు ఇంట్లో అర్థం ఉందిగా అర్థం నిండా మట్టి మీకు కనిపిస్తుంది పూసేది కనిపిస్తుందాపిస్తుంది అంతే ఉంటుంది కాయతో పెట్టి మొత్తం తుడిస్తే అలా ఆ ఓంకార నాదాన్ని ఆ సమయంలో జపం చేయటం వల్ల ఆ మురికి మొత్తం పోతుందమ్మా మేము ఆ సమయంలో రుద్రం పారాయం చేసుకుంటాం మురికి మొత్తం పోయింది ఏంటంటే బింబ ప్రతిబింబం మనం ఎలా ఉన్నామనేటువంటిది ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో మనకి అది కనిపిస్తుంది ఆ మన నిద్ర మహంతో ఉంటే నిద్రమోహమే కనిపిస్తుంది ఆ ప్రణవనాదం వలన ఎప్పుడు కూడా వర్చస్సు తేజస్సు యశస్సు వర్చస్సు తేజస్సు యశస్సు ఈ మూడు కూడా మనకు గా ఉంటాయి లైఫ్ లో కొంతమంది అంటుంటారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నారు వాడికి విచక్షణ లేదు అవి మన జోలికి రావు ఏ అయినా చాలా ప్రశాంతంగా నిర్ణయం తీసుకుంటే మళ్ళీ వెనకడుగా ఇక్కడ అది అవునా కాదా అవసరమా కాదా అనేటువంటిది ఆ సమయం నిర్ణయిస్తుంది అంటే పూర్తిగా మనం దృష్టిని భూమధ్యంలో నిలిపినప్పుడు మనం శరీరాన్ని వదిలేస్తాం అది ఒక రకమైనటువంటి యోగ స్థితిలోకి వెళ్ళిపోతుంది ఆ యోగ స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ విశ్వం విశ్వం ఏదైతే ఆ విశ్వం మనతో ఎప్పుడు అనుసంధానంలోనే ఉంటుంది అది మనకు తెలుసుకోవడం కష్టం ఆ సమయంలో ఆ రెండింటి మధ్యన కాన్వర్సేషన్ జరుగుతుంది ఆ జరిగినప్పుడు ఏదైతే కాన్వర్సేషన్ జరుగుతుందో అది ఇక్కడ ఫిక్స్ అయిపోతుంది నేను తెల్లవారుజామం లేచి లేచి అనుష్ఠానం కానీ ఏదన్నా చేసేటువంటి వాళ్ళు ఎప్పుడు ఫీస్ పీస్ ఆఫ్ మైండ్ అంటారు విషయండి అలా ఉంటూ మనం చూస్తాం చాలా మంది ఇప్పుడు ఎవరు లేరేమో కానివ్వండి సూర్యోదయ పూర్వం నిద్ర లేచి కాస్త ఆరాధన చేసుకునే వాళ్ళు మా మొహం ఎప్పుడు చూసినా చాలా ప్రశాంతంగా నిర్మలంగా ఏ కష్టము వాళ్ళు దరిచేరదు ఎందుకు వాళ్ళ మైండ్ అనేటువంటిది ఒకదానికి సెట్ అయిపోతుంది ఇది మంది కాదు కాబట్టి అసలు సంబంధం లేదు సో అప్పుడు దీనికి దీనికి సంబంధం ఉండదు ఇది ఏం చెప్తే ఇది వినాల్సిందే కాబట్టి వాళ్ళు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది ఎవరైనా ఇప్పుడు ప్రతినిత్యం చేయమన్నారు ఆడవాళ్ళకి వీలు పడని ఆ మూడు నాలుగు రోజుల్లో కూడా మానేస్తారు ఐదో రోజు నుంచి అంతే మెడిటేషన్ చేయడానికి ఏ టైం అయినా ఓకే అమ్మా దానికి అంటే ఈ నాలుగు రోజులు మానేయాలి మానేయమని ఎందుకుంటున్నామంటే చాలామంది ఆ నాలుగు రోజుల్లో మెంటల్ టార్చర్ అనుభవిస్తూ ఉంటారు పెయిన్ వచ్చి బాగా సో ఆ సమయంలో నువ్వు చేయి అంటాను కరెక్ట్ కాదు ఆ సమయంలో వాళ్ళు ఎంత రిలీఫ్గా ప్రశాంతంగా ఉంటే తర్వాత మళ్ళీ వాళ్ళు తేలిపోగలుగుతారు ఆ సమయంలో వాళ్ళు కొంచెం మెంటల్గా టార్చర్ అయినా శారీరకంగా వాళ్ళకు ఇబ్బంది పడ్డా ఆ తర్వాత దాని నుంచి బయటపడటానికి కొంత సమయం పడుతుంది ఇది వేళకి రీసైకిల్ అమ్మా అంటే ఇది ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను కొద్దు ఈ విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నా మా ఇళ్లలో ఆడవాళ్ళు దూరంగా ఉంటారు మూడు రోజులు విడిగా కూర్చోబెట్టి వాళ్ళని ఏ పని విడిగా కూర్చోబెడతాం మేమే వంట చేస్తాము విస్త్రాకుల్లో పెడతాము ఇక నాలుగు రోజులు స్నానం అయిన తర్వాత కూడా మీరు అలానే ఉండండి అని అంట మేమే వంట చేస్తాము ఎందువలన ఇది అంటే ఈ నాలుగు రోజులలో లోసారి వాళ్ళకి హార్మోన్స్ బ్యాలెన్స్ పూర్తిగా తగ్గిపోతా తప్పిపోతుంది విపరీతంగా బ్లీడింగ్ అవుతుంది వాళ్ళని నొప్పి చెప్పుకోలేరు చెప్పుకున్న అర్థం చేసుకునేటువంటి జ్ఞానం మనకు ఉండదు ఐదు కసేపు తగ్గిపోతుంది రే అని ఏదో మనం అనేస్తాం కానీ వాళ్ళు పడేటువంటి బాధ చాలా ఆ సమయంలో కూడా వాళ్ళకి ఆ పని ఈ పని ఏదన్నా చెప్పి అన్న ఎక్కువగా శ్రమ పెట్టడం వలన ఎక్కువ బ్లీడింగ్ అయిపోయి మనిషి నీరసించిపోయి నాలుగు రోజులు శ్రావణమైన తర్వాత కూడా దాని నుంచి ఆ మనిషి తేరుకోవడానికి టెన్ డేస్ పడుతుంది తేరుకు నమ్మాయి మళ్ళీ వాళ్ళకి ఇదే ప్రారంభమవుతుంది ఏంటి ఇబ్బంది రావడానికి నాలుగైదు రోజులు ముందు నుంచి నడు నొప్పి స్టార్ట్ అవుతుంది వాళ్ళకి ఇవన్నీ ఎవరికి తెలుస్తాయి అందుకని ఆ నాలుగు రోజులు వాళ్ళని అసలు కంప్లీట్ గా రిలాక్స్ టీవీ చూస్తావా నీ ఇష్టం అక్కడికి కదలగు నువ్వు ఏం చేసుకుంటా చేసుకో ఏ పని చేయద్దు అని వాళ్ళకి వదిలేస్తే ఆ శరీరం అనేటువంటిది ఒక వ్యవస్థగా ఏర్పడిపోతుంది ఐదో రోజు నుంచి మళ్ళీ పూర్తిగా ఆ జ్యతిరేక దిశ నుంచి మారి సబ్జ్యేఖలో తిరగడానికి అది ఉపయోగపడుతుంది కాబట్టి ఆ నాలుగు రోజులు మాత్రం వాళ్ళకి పూర్తిగా విశ్రాంతి ఐదో రోజు నుంచి మళ్ళీ వాళ్ళు కూర్చోతున్నారు అలా కూర్చోవడం వాళ్ళు మొదలు చేసుకుంటే ఆటోమేటిక్ అది కూడా వాళ్ళకి సేట్ అయిపోతుంది ఇప్పుడు ఈ ధ్యానం చేసుకునేటప్పుడు అంతా ఎర్లీ మార్నింగ్ మూడు మూడున్నర సమయంలో అనంటే చాలా మంది ఆ నాలుగు గంటలు అనుకోండి స్నానం ఆచరించచ్చా ఆచరించే ఓంకారం చేస్తున్నాము కాబట్టి చెయ్యాలా లేదంటే అవసరం లేదు మనం కాలకృత్యాలు తీర్చుకొని మొహం కాళ్ళు చేతులు కడుక్కొని చేసుకోవచ్చా ఇలా కూడా అడుగుతుంటారు కదా మేమైతే ఏది ఏమైనా స్నానం చేయవలసిందే అందరికీ అంటే మే మాసో ఆరాధన చేస్తాం స్నానం చేయాలి మెడిటేషన్ చేసే వాళ్ళకి స్నానంతో పర్లేదమ్మా అవసరం లేదు మనస్సు శుచిగా ఉండాలి బ్రెష్ చేసుకొని కాలకృత్యాలు తీర్చుకొని మోకాలు చేతులు కట్టుకొని హాయిగా వచ్చి ప్రశాంతంగా కాలకృత్యాలు తీర్చుకొని వచ్చి మనం మెడిటేషన్ చేసుకోవచ్చు ఓకే అక్కడ మనకు కావాల్సింది మైండ్ రిఫ్రెష్ మెడిటేషన్ మీనింగ్ మైండ్ రిఫ్రెష్ ఎనీ ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలి అప్డేట్ కావాలంటే ఇక్కడ ఎలాంటి టెన్షన్స్ ఉండకూడదు ఆ టెన్షన్స్ లేకుండా ఉండాలంటే ఆ సమయంలో చుట్టుపక్కల జరిగేటువంటి ఈ చిటికీ సౌండ్ కూడా మనకు రాదు కనుక మనకు చిటికెట్ నదిలేండి ఇంటికి సౌండ్ రాల ఆ చిటికీ సౌండ్ కూడా మనకు రాదు కనుక మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఆ సమయంలో ప్రశాంతంగా మనం కూర్చొని అన్నిట్లనే వదిలేస్తే ఈ రెండు కళ్ళు భూమధ్యాన్ని చూస్తున్నప్పుడు మైండ్ అలా నిద్రలోకి జారిపోతుంది జారిపోయినప్పుడు ఆ విశ్వం అనేటువంటిది మనతోటి పూర్తిగా కాన్వర్సేషన్ జరుగుతుంది అది ఏదైతే చెబుతుందో దానికి మన మైండ్ రోజు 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 రోజుకి సెట్ అయిపోతుంది ఆ తర్వాత దేనికి ఎమోషనల్ కావు మెడిటేషన్ ఈ బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటువంటి దీనివల్ల ఏంటి మనకు ఇష్యూస్ అంటే ఎమోషనల్గా ఫీల్ అయిపో మనిషికి చాలా దగ్గరగా బాండింగ్ అయిపోతాం ఒకవేళ తేడా వచ్చింది అదే నవ్వుతూ పక్కకి వెళ్ళేస్తుంది సో ఎవరిని ఏదైనా చెప్పినా అది నిజమాబం మనం వెళ్ళాం కోపాలు వచ్చేస్తాయి విడిపోతాం సో అటువంటి స్టేజీలో కూడా ఈ సమయంలో వీళ్ళు చేసిన దానివల్ల ఓకే ఏదో జరగడం జరిగింది నువ్వేంటి నువ్వేంటి అంటే గొడవలు వస్తాయి కొన్ని రోజులు మనం దూరాన్ని వెంటే నవ్వుతూ మాట్లాడదాం దూరాన్ని వెంటే చేద్దాం సో ఒక పది రోజులకి ఇరవై రోజులకి ముప్పై రోజులు తేడా తెలిసిపోతుంది ఎవరు ఏంటనేటువంటి విషయం అప్పుడు మళ్ళీ చక్కగా మన ప్రేమగా దగ్గరికి రావచ్చు నువ్వెంత నువ్వెంత అంటే మళ్ళీ తప్పు కాదు అని తెలిసినా మనం తొందరపాటు నిర్ణయం తీసుకున్నాం కాబట్టి మాట్లాడలేదు సో ఇటువంటి జ్ఞానం అనేటువంటి వృద్ధి తీసుకొచ్చి మనిషికి బ్యాలెన్స్డ్ లైఫ్ అమ్మా ఓకే అది ధన్యవాదాలు గురుగారు చాలా మంచి విషయాలు తెలియజేశారు మూర్తి పూజ కాదు సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి